దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని కృప కొరకై కృతజ్ఞతాస్తుతులు. ఇటు విధంగా ఉదయకాలం మనము చేరవచ్చి ఆయన స్తుతించి ఆరాధించి ఇటు విధంగా వాక్యము ధ్యానించటానికి దేవుడు మనకు దయచేసిన కృప కొరకై ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. దేవాది దేవునికే సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు చెల్లును కాక. రెండవ రాజుల గ్రంథములో నుంచి మనము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము ఏలియా సుడిగాలి చేత ఆకాశానికి ఆరోహణమై వెళ్ళుట, అతను వెళ్ళేటప్పుడు అతని శిష్యుడైన ఎలీషా అతన్ని మానక పట్టుదలతో మరి వెంబడించి ఎలాగున ఏలియా మీద ఆత్మాభిషేకాన్ని డబల్ పోర్షన్ పొందుకోవటానికి అతను ఎలాగున పట్టుదలతో కృషి చేశాడో, ఎలాగున పొందుకున్నాడో, పొందుకున్న తర్వాత మరి పొందుకున్న అభిషేకాన్ని ప్రాక్టికల్స్ రీతిగా యోర్దాను నదిని ఎలాగున పాయలు చేసి అందులోంచి నడిచి వచ్చాడో, ఈ విషయాలన్నీ నిన్నటి దినము మనము నేర్చుకున్నాము. హల్లెలూయా. మరి ఈ దినము కంటిన్యూటీలో మరి ఎలీషా గురించి మనము ధ్యానిద్దాము. ఏలియా యొక్క మరి ఆ దినాలు గడిచిపోయినాయి. మరి ఆయన తర్వాత సక్సెసర్గా మరి ఎలీషాని దేవుడు నియమించాడు. మరి నియమించబడిన ఎలీషా మరి ఎటువంటి కార్యాలు చేస్తున్నాడు, ఎట్టి విధంగా దేవుని కొరకు ఆయన మరి తన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగింప చేశాడనే విషయాలు మనము ధ్యానిద్దాము. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండున్న ప్రవక్తల శిష్యులు అతని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద ఉన్నదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసి అతనితో ఇట్లనిరి. మరి ఇప్పుడు ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చినట్లుగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రవక్తల శిష్యులందరికీ అర్థమైందంట. మరి అతనిలో మరి ఆ పైనున్న రూపం ఏమైనా మారిందా, అతని రూపంలో ఉన్న గంభీరత్వం వచ్చిందా, మరి లేకుంటే ఏలియా యొక్క పోలిక అతని మీదకి ఏమైనా వచ్చిందా, మరి ఏమో తెలియదు. కానీ అంటే ఆ యోర్దానుని పాయలు చేసి వచ్చుట్లోనే మరి వారు మరి గ్రహించినట్లున్నారు. మీరు అతని మీద గురువు యొక్క అభిషేకం నిలిచినదని గ్రహించిన వారే అతనితో మాట్లాడుతున్నారు. అతనికట సాష్టాంగ నమస్కారం చేశారట. ఆ శిష్యులందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేసి మాట్లాడుతున్నారంట. నీ దాసులమైన మా యొద్ద ఏ 10 మంది బలము గలవారున్నారు, మా మీద దయించి నీ గురువును వెతుకుటకు వారిని పోనిమ్ము.
యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతము మీదనైనను లోయయందైనను వేసి ఉండునేమో అని మనవి చేయగా అతడు ఎవరిని పంపవద్దనెను. వారికి నిజము తెలీదు. అసలు ఏలియా ఎలా కొనిపోబడ్డాడు అనే నిజము వాళ్ళు కళ్ళారా చూడాల. అది యోర్దాను అవతల ఎక్కడో జరిగింది ఆ సంభవము. మరి ఏలియా మరి దేవుడు ఆ యొక్క ఆరోహణము చేసి తన యొద్దకు తీసుకుని వెళ్ళిన సంగతి, అగ్నిరథ గుర్రాల ద్వారా ఆయన పైకి కొనిపోబడిన సంగతి వీళ్ళకి తెలీదు. అందుకని వాళ్ళేమంటున్నారంటే, ఆయన ఎక్కడైనా ఆత్మ తీసుకుని వెళ్ళి ఎక్కడన్నా లోయలోనో పర్వతంలో పడవేస్తుంటది, మా దగ్గర బలము కలిగినటువంటి ప్రవక్తల్లో మరి బలము కలిగిన వారు ఉన్నారు, ఒక 50 మందిని వారిని మేము పంపిస్తామంటే ఈయన వద్దు అని చెప్తాడు. అతడు ఒప్పవలసినంత బలవంతము చేసి వారు అతనిని బతిమాలగా అతడు పంపుడని సెలవిచ్చెను. అతనికి వాస్తవం తెలుసు, వీళ్ళకి తెలీదు. కానీ అతను బలవంతం చేస్తున్నారు. ఒకటే, మేము పంపిస్తాం వెతికిస్తాం, మేము పంపిస్తాం వెతికిస్తాం అని ఆయన విసిగిస్తా ఉన్నారు. బలవంతం చేస్తే సరే వెళ్ళమని చెప్తాడు. అప్పుడు వాళ్ళు 50 మందిని పంపిరి. వారు వెళ్ళి 3 దినములు అతనిని వెతికినను అతడు వారికి కనబడకపోయెను. మరి ఆయన అక్కడ ఉంటే కదా కనపడటానికి. వారు యెరికో పట్టణమందు ఆగి ఉన్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అనెను. హల్లెలూయా. వెళ్ళవద్దని మరి ఆల్రెడీ నేను సెలవిచ్చాను, కానీ మీరే నా మాట వినలేదు, ఆయన లేడు అనే మాట ఆయన స్పష్టం చేస్తున్నాడు. అంతటా పట్టణపు వారు ఆ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది, కానీ ఈ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? యెరికో పట్టణంలో ఉన్నాడు. ఆ యెరికోలో ఉన్నటువంటి ఆ పట్టణపు ప్రజలు ఆయన యొద్దకు వచ్చేట, మరి ఈ యొక్క భూమి మీరు చూస్తున్న ఈ భూమి మరి చక్కగా కనపడుతుంది, కానీ పైకి అక్కడ నీళ్లు మంచివి లేవు, ఈ భూమి కూడా నిస్సారమైనదంటే అప్పుడు ఆయన అంటున్నాడు, అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఈ నీటిని బాగు చేసి ఉన్నాను గనక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. అతనికి దేవుడు ఒక తలంపిచ్చాడు. కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకురమ్మంటే వాళ్ళు అలాగనే తీసుకొచ్చారు. ఆ నీటి ఊట దగ్గరికి పోయి అక్కడ ఆ ఉప్పు తీసుకెళ్ళి, మరి ఆ పాత్రలో ఉప్పు తీసుకెళ్ళి అక్కడ వేశాడంట.
అక్కడ దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, ఇక ఈ నీటిలో మరణం లేదు, ఈ నీటిలో ఏమీ కలుషితం లేదు, ఈ నీటిలో ఇక నిస్సారత లేదు, లేకుంటే ఈ నీరు బాగలేని స్థితిగా ఉండదు, కానీ ఇది ఎన్నటెన్నటికీ కూడా ఇది బాగు చేయబడిన జలాలుగా ఉంటాయి, ఇక భూమి కూడా నిస్సారంగా ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ మాట ప్రకారంగా ఇప్పుడు కూడా అక్కడ ఆ ఈత చెట్లవి చాలా భయంకరంగా పెరుగుతాయటండి. ఆ భూమి సారవంతమైపోయిందంట. మనకొచ్చే డేట్స్, ఖర్జూరాలు ఏదైతే ఉన్నాయో ఆ యెరికో దగ్గర నుంచే ప్రపంచ యావత్తు కూడా ఇప్పుడు కూడా ఇంపోర్ట్ అవుతున్నాయంట. చాలా అంటే సారవంతమైన భూమిగా మార్చబడిందంట. అంతేకాదు, ఒకసారి నేను ఒక వీడియో చూశాను. అక్కడ ఒక చిన్న పైపు, దాన్ని గోడలా కట్టి అందులోంచి పైపు వస్తుంది, అందులోంచి నీళ్లు ప్రవహిస్తానే ఉన్నాయి, ఆ నీళ్లు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అసలు ఏమాత్రం కూడా ఆ నీటి ధార ఆగకుండా నీరు వస్తూనే ఉన్నాయి. తాగే ప్రతి ఒక్కరు కూడా ఆ నీళ్లు తాగి ఎంతో ఆనందపడతా ఉన్నారు. ఆ నీటి రుచికి, మాధుర్యానికి వాళ్ళు తన్మత్వం చెందుతున్నట్లు కూడా నేను ఒక వీడియో ఒకప్పుడు చూడటం జరిగింది. అది నేటి వరకు కూడా ఈ మాటలు బైబిల్ గ్రంథంలో చాలాసార్లు రాసి ఉన్నాయి. బాగు చేసి ఉన్నాడు కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది నేటి వరకు అని బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ రాయబడిందో ఆ మాటలన్నీ రుజువులు, సాక్ష్యాలతో ఆయా ప్రదేశాలలో అక్కడ ఉంటున్నట్లుగా మనము చూడగలము. హల్లెలూయా. కొత్త పాత్రలో ఉప్పు వేసి ఆ నీటి ఊట దగ్గర వేస్తే ఆ నీరు మరి అందులో ఉన్నటువంటి నిస్సారతంతా పోయి సారమైపోయిందంట కదా. ఉప్పుని మరి ఒక సారవంతమైన ఒక వస్తువుగా దేవుడు మరి దాన్ని చేసి ఉన్నాడు కదా. నిన్ను నన్ను కూడా ఉప్పుతో పోల్చి ఉన్నాడు. ఉప్పు మరి నిస్సారమైతే అది దేని వలన సారము పొందును కదా. నీవు నేను ఉప్పు వలె ఉన్నామని, ఎలాగున ఉప్పు వలె ఉన్నామంటే మన యొక్క సంభాషణ ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కొంతమంది నోరు తెరిచి మాట్లాడితే ఆ నోటి నిండా శాపాలే ఉంటాయండి, ఆ నోటి నిండా కోపమే ఉంటుంది, ఆ నోటి నిండా వ్యతిరేకతే ఉంటుంది. అదేంటో అర్థం కాదు. నోరు తెరిస్తే ఎవరిని తిడదామా, ఎవరిని కోపం చేద్దామా, ఏమి నెగిటివ్ మాటలు మాట్లాడదామా, ఏమి ఈ విధంగా విపరీతంగా ప్రవర్తిద్దామా అని ఉంటారు. కానీ మన నోటిలో నుండి తీయని జల బయటికి రావాలండి. మరి యాకోబు పత్రికలో రాస్తాడు, ఒకే జల నుండి తీయని నీరును చేదు నీరును ఊదున. మన నోరు తీయని జల ఊరే నోరుగా, అంతేకాదు మృదువైన మాటలు చెప్పే నోరుగా ఉండాలి. A comforting tongue, a comforting మౌత్ ఉండాలి మనకి, కంఫర్ట్ చేసేటట్టుగా, ఎదుటి వారిని ఎల్లప్పుడూ కూడా ఆదరించేటట్లుగా, ప్రోత్సహించేటట్టుగా, బలపరిచేటట్లుగా, దీవించేటట్లుగా మన యొక్క నోరు ఉండాలి. కానీ ఎన్నటెన్నటికీ మన నోరు మరి అది వ్యతిరేకత, నెగిటివ్ మాటలు మాట్లాడే నోరుగా ఉండకూడదు. మనం ఎక్కడ మనం స్వాధీనపరచుకోవాలంటే మన హృదయంలోంచి వచ్చే ఆ నెగిటివ్ మాటలు మనం కంట్రోల్ చేసి అవి మన నాలుకలో నుంచి, మన నోటిలో నుంచి రాకుండా దాన్ని మనం మన నాలుకను గట్టిగా పట్టుకోవాలండి. మనం అందరం కూడా దేవుని పోలికలో పుట్టాము. దేవుని నాలుకకు, దేవుని మాటకు ఎంత శక్తి ఉందో మన మాటకు అంతే శక్తి ఉంది గనక నిరంతరము మంచి మాటలు పలుకుదాం, దీవెనకరమైన మాటలు పలుకుదాం, ఆశీర్వాదపు మాటలు మన నోటి నుండి మనం రిలీజ్ చేద్దాం. దాని శక్తి, దాని ప్రభావము మరి ఆ దీవెనల వర్షాన్ని కుమ్మరిస్తుంది. హల్లెలూయా. అంతేగాని నోటి నుండి వ్యతిరేకమైన మాటలు ఇంకా ఎవరి నోటి నుంచి వస్తున్నాయో తమ్ము తాము కంట్రోల్ చేయటానికి, ఆ నాలుక టేమ్ చేయబట్టానికి సాధన చేయుదుము కాక. హల్లెలూయా. మన ఉప్పు వలె అట్టి విధంగా రుచికరమైన విధంగా ఉండాలి. అన్ని వేసి చూడండి, నన్ను వేసి చూడండి అని ఉప్పు అంటదంట కదా. అన్ని మరి సంబారాలన్నీ వేసి చక్కని మేళవింపుతో కూడిన మరి అక్కడ కర్రీ చేసి పెట్టాము, అందులో ఉప్పు వేయటం మర్చిపోయాము. అదేమన్నా రుచికరంగా ఉంటుందా? దానికి ఉప్పు జోడించిన తర్వాత అది ఎంత అద్భుతమైన టేస్ట్గా మారిపోద్ది, అవునా కదా? అట్టి విధంగా మనము కూడా ఉప్పు వలె, సారమిచ్చే వారి వలె, ఎదుటి వారిని మరి దీవెనకరమైన స్థితిలోకి నడిపించు వారిగా మార్చటానికి దేవుడు మన నోటిని వాడుకొనును కాక. అటువంటి మాధుర్యమైన మాటలు, ఆ నీరు ఎట్టి విధంగా రుచికరంగా ఆ ఉప్పు వేసినప్పుడు, ఆ జలలో, ఆ నీటి ఊటలో వేసినప్పుడు ఎట్టి విధంగా అది రుచికరమైన నీటి ఊటగా నేటి వరకు ఉందో, అట్టి విధంగా మనం మన చివరి శ్వాస వరకు కూడా మనము ఆ ఉప్పు వలె రుచికరమైన విధంగా మన యొక్క మాటలు, మనలో నుంచి వచ్చే మాధుర్యము, ఆ మాటలతో కూడిన మాధుర్యము మనలో నుంచి వచ్చును కాక. హల్లెలూయా. అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి, బోడివాడా ఎక్కి పొమ్ము, బోడివాడా ఎక్కి పొమ్మని అతనిని అపహాస్యము చేయగా, అతడు యెరికో నుంచి మరలా బేతేలుకు వెళతా ఉన్నాడు. మొట్టమొదటి మనం చూస్తే గిల్గాలు నుంచి బేతేలు, బేతేలు నుంచి యెరికో, యెరికో నుంచి యోర్దానుకు వచ్చారు. ఎవరు? ఏలియా, ఎలీషా కలిపి.
కలిసి, కానీ ఇప్పుడు మళ్ళా ఆయన రిటర్న్ వెళ్తా ఉన్నాడు. అతడు బేతేలునకు వెళ్తా ఉన్నాడంట. వెళ్తా ఉంటే అక్కడ పిల్లలు మరి అక్కడ ఆడుకుంటున్నారో మరి అక్కడ ఎందుకున్నారో ఒక పెద్ద గుంపు ఉన్నారంట. ఇతనిని అపహాస్యము చేశారట. ఏమని? బోడివాడా బోడివాడా అని అపహాస్యము చేశారంట. అబ్బా, ఒక దైవజనుని అపహాస్యం చేస్తే ఎంత ఘోరమైన పనండి. నిజంగా ఆయన పైన వేషధారణ అలానే చూడటానికి ఇంపుగా కనపడలేదేమో. ఆయన ఏమేసుకున్నాడు ఇప్పుడు? ఆయన యొక్క గురువు యొక్క ఆ యొక్క గొంగళి వేసుకుని ఉన్నాడు. ఆయన కూడా ఆ గురువుని రిప్రజెంట్ చేస్తూ ఆయన యొక్క వేషమే ధరించి ఉండి ఉంటాడు. చూడటానికి అంతగా బాగా కనిపించి ఉండకపోవచ్చు. ఒకవేళ ఆయనకి ఏమైనా బట్టతల ఉందేమో, మరి ఆయన్ని బోడివాడా బోడివాడా అని ఇక్కడ పిల్లలు అపహాస్యం చేస్తున్నాడట. అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుంచి వచ్చి వారిలో 42 బాలులను చీల్చివేసెను. దైవజనులతో పెట్టుకోవద్దండి, వారి మాటే శాసనంగా ఉంటది కదా. మరి ఆ ఏలియా ఎంత పవర్ఫుల్ మ్యానో మరి అక్కడ ఉన్నటువంటి ఆ రాజే రుచి చూచాడు కదా. ఆ యొక్క మరి 50 మందికి మీద అధిపతి ఉన్న వాళ్ళను ఇద్దరిని పంపించినప్పుడు అతను పలికితే చాలు ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి వారిని దహించి వేసినట్లుగా నిన్న మొన్న వాక్యంలో మనము ధ్యానించాము. అదే శక్తి ఇక్కడ ఎలీషా కూడా అదే నోటి మాట, అదే అగ్ని అభిషేకము కుమ్మరించబడే ఆ శక్తి, ఆత్మ అభిషేకము ఈయనకు కూడా దేవుడు అనుగ్రహింప చేశాడు. ఆయన నోటిలో ఉండి ఒక మాట వచ్చింది, యెహోవా నామమును బట్టి వీరికి కీడు కలుగును గాక ఆయన శపించాడు. అబ్బా చూడండి, దైవజనుడు శాపం పెట్టకూడదండి, ఆయన ఇక్కడ శాపం పెట్టాడు. ఆ శాపం ప్రకారంగా మరి రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుంచి వచ్చేసినాయి అంట. ఆల్ ఆఫ్ సడన్ అవి ఎక్కడి నుంచి వచ్చినాయో వచ్చి వారిలో 42 బాలులను చీల్చివేసెను. దైవజనుడితో ట్రీట్ చేసేటప్పుడు ఎంత భయముతో వణుకుతో మరి ఎంతగా వినయ విధేయతలతోనో మనం ప్రవర్తించాలి. చాలాసార్లు దైవజనులు అనే వాళ్ళని చాలామంది ఇల్ ట్రీట్ చేస్తారండి. వాళ్ళ యొక్క మరి ఉన్న స్థితిగతులను బట్టి ఇల్ ట్రీట్ చేస్తారు. కానీ వారిలో ఉన్న ఆ మెండైన అభిషేకం వారికి తెలియదు. తెలియకపోవడం వల్ల వాళ్ళ బీదతనాన్ని బట్టి, వారు వేసుకున్నటువంటి వస్త్రధారణ బట్టి, వారున్నటువంటి స్థితిగతులను బట్టి చాలాసార్లు చాలామంది అపహాస్యం చేస్తారు. కానీ ఇక్కడ మరి ఇక్కడ దైవజనుడు ఆయన ఎంత శక్తిమంతుడు, ఆయన నోటి మాట ఎంత పవర్ఫుల్, ఆయన నోటి నుండి వచ్చిన మాట మరి ఎట్టి విధంగా అక్కడ కార్యము జరిగించిందో చూడండి. దైవజనుని ఎప్పుడు కూడా మనము సరైన విధంగా ఆయన ఘనపరచాలి. ఘనపరిచినప్పుడు దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడండి. కనుక దైవజనులు అనేవాడు మన ఇంటికి ఎవరు రాని, వాళ్ళు చదువుకోలేదా, లేకుంటే ఘనహీనులు కనిపిస్తున్నారా, ఎలానా ఉండండి, మన గృహానికి ఎవరు వచ్చినా కానీ వారిని ఆదరించండి. I have this practice. మేము భరత్ నగర్లో ఉన్నప్పుడు ఒక పిల్లవాడు ఎక్కడో నంద్యాల నుంచి ఒక చిన్న పాత ఒక న్యూ టెస్టమెంట్ పట్టుకొని అమ్మ నేను ప్రార్థనకు వచ్చానని చెప్పి వచ్చేవాడు. అప్పుడు మా పిల్లలతో పాటు సమానమైన వయసు ఉండేవాడు, ఒక 15, 16, 17 సంవత్సరాలు అట్లుండే మా పిల్లవాడికి. అప్పుడు ఆ పిల్లవాడిని నేను ఆదరించేదాన్ని, నా ఇంట్లో చేర్చుకొని భోజనం పెట్టి ఆ రాత్రి మా దగ్గర ఉంచుకొని చక్కగా ఏదైనా కానుకిచ్చి ఆ పిల్లవాడికి ఏదైనా నేను సహాయం చేసి పంపించేదాన్ని. మా పిల్లలు నన్ను వింతగా చూసేవాళ్ళు. అసలు మాకున్నటువంటి, అంటే మేము క్రైస్తవ కుటుంబం కదా, అప్పటికే మేము ఒకటి సేవా పరిచర్యలు ఉన్నాం, పిల్లలకు కూడా మనం చక్కగా వాక్యం తెలుసు. ఆ పిల్లవాడి యొక్క రూపురేఖలు కానీ, వేషధారణ కానీ, అతను చెప్పే అతనిలో ఉన్న ప్రార్థనా శక్తి కానీ అంత లేదు. మమ్మీ ఏంటి ఆ పిల్లవాడి ఇంట్లో చేర్చుకొని అతన్ని మరి ఇటు విధంగా ఘనపరిచి పంపిస్తుందని మా బిడ్డలకు కించిత్ కోపం కూడా వచ్చేది. కానీ నేనన్నాను, ఏసు నామం పేరట వచ్చాడు నాన్న, బైబిల్ పట్టుకొని వచ్చాడు, దేవుని కుమారుడు, దేవుని ఆత్మ అతనిలో ఉంది. అతను ఎవరో కానీ పేరు కూడా నేను మర్చిపోయాను. ఆ నంద్యాల ప్రాంతంలో గొప్ప సేవకుడు ఉన్నాడు. తిరిగి నేను మరలా ప్రార్థన చేసి ఆ కుమారుడిని పంపించేవాడిని. ఇప్పుడు మా దగ్గర కూడా ఎవరో దైవజనులు వచ్చిపోతూ ఉంటారు, వారందరూ కూడా మేము ఘనపరిచి పంపిస్తామండి. దైవజనుడు మన ఇంటికి వచ్చుట మనకి ఎంతో ఆశీర్వాద కారణమండి. ఆ వారు మన గృహంలో అడుగు పెట్టుట అది ఎంతో దీవెనకరం. యేసు నామములో ఎవరైనా నిజమైన ఆత్మ అభిషేకం కలిగిన వారు మన గృహంలో అడుగు పెట్టుట మనకెంతో దీవెనకర కారణం. కనుక దైవజనుడు గృహానికి వస్తే ఎవరు తృణీకరించకండి, ఉన్నదానిలోనే ఘనపరిచి వారిని మరి పంపించండి. మనం ఉన్న దాంట్లోనే చిన్న కానుక ఇవ్వండి, పెట్టగలిగితే భోజనం పెట్టండి, ఏదో ఒక విధంగా అతన్ని ఘనపరిచి పంపించండి. దాని ఆశీర్వాదము ఎంత గొప్పగా ఉంటుందో కొందరు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి. ఒకసారి యేసయ్య కూడా 25వ మత్తయి సువార్తలో కూడా అంటాడు, నేను ఆకలి కొంటిని నాకు ఆకలి తీర్చారు, దప్పిగొంటిని నా దాహం తీర్చారు మీరు, నేను దిగంబరినైంటిని నాకు వస్త్రాలు ఇచ్చారు. ఇవన్నీ అయ్యో ప్రభువా నీకెప్పుడు చేశామయ్యా, నా వంటి ఒక సహోదరుడికి మీరు చేసి ఉన్నారు గనక నాకు చేసినట్లే కనుక దైవజనుడిని ఎన్నడూ కూడా ఘనహీనత చేయొద్దు, దైవజనుడిని ఎన్నడూ కూడా తృణీకరించవద్దు. దైవజనుడు దేవుని నామం పేరట వచ్చే వ్యక్తులని వాళ్ళు గొర్రెల చర్మంలో వేసుకొని వచ్చిన తోడేళ్ళని కూడా మనం గ్రహించాలి. నిజమైన ఆత్మతో ఉన్న వారిని మాత్రం వారి స్థితిగతులను బట్టి వారిని తృణీకరించక, వారి బీదతనాన్ని పైవేషాన్ని బట్టి తృణీకరించక వారిని మనం ఘనపరచుదుము కాక, దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొందుము కాక. అతడు అచ్చటి నుండి పోయి కర్మేలు పర్వతమునకు వచ్చి అచ్చటి నుండి పోయి షోమ్రోనునకు తిరిగి వచ్చెను. తిరిగి వారి దేశానికి వారి యొక్క రాజ్యానికి ఆయన తిరిగి వస్తా ఉన్నాడు. ఎక్కడికో యోర్దాను ఎన్నో మైళ్ళ దూరము వాళ్ళు కలిసి నడిచి వెళ్ళారు, ఏలియా ఎలీషాలు కలిసి. మరి ఏలియా మరి ఆరోహణమై వెళ్ళిపోయాడు. యోర్దాను అవతల ఎక్కడో కదా, మళ్ళా ఆ ప్రయాణం అంతటిని తిరిగి అక్కడి నుంచి మరలా వెనక్కి యోర్దాను నుంచి యెరికోకు, యెరికో నుంచి బేతేలుకు, బేతేలు నుంచి ఆ గిల్గాలు, గిల్గాలు నుంచి కర్మేలు పర్వతం, మళ్ళీ అక్కడ నుంచి మరి షోమ్రోను పట్టణానికి వచ్చాడు. కనుక తిరిగి ఆయనకు ఎక్కడ పని అప్పచెప్పాడో ఆ ప్రదేశానికి ఆయన వచ్చినట్లుగా చూస్తా ఉన్నాం. ఈ యొక్క ఆత్మీయ యాత్రలో కూడా దేవుడు మనల్ని ఎక్కడెక్కడికో తీసుకుని వెళ్తా ఉంటాడు. మనం ఖచ్చితంగా అక్కడికి దేవుడు నిర్దేశించిన విధంగా మనం తప్పనిసరిగా వెళ్ళవలసిందే. వెళ్ళి ఆయన సేవా పరిచర్య మనం చేయవలసిందే. అది నడకైనా అది ఏదైనా కూడా వెళ్ళటానికి దేవుడు తన కృప మనకు దయచేయను కాక. ఈ మధ్య రోజుల్లో నేను ఒక సాహసం చేశాను. లాస్ట్ మంత్లో ఇక్కడ వరంగల్ దగ్గర పరిచర్య అంటే మరి వెళ్ళటానికి అక్కడ సాధనాలు ఏంటంటే వెళ్తే కారులో వెళ్ళాలి, లేకపోతే బస్సులోనే వెళ్ళాలి. మరి ఆఖరికి సాహసించి బస్సులో వెళ్ళి రావటం జరిగింది. నిజంగానే చక్కని ప్రయాణం ఇచ్చాడు దేవుడు. మరి కంఫర్టబుల్గా వెళ్ళాము. వచ్చేటప్పుడు లాస్ట్ బస్ అంట, బస్ అంతా నిండిపోయింది. నేను అక్కడ నిలబడలేను, సీట్ లేదు. బస్ ఎక్కిన తర్వాత ఇక నేను దిగేస్తున్నాను, బస్సులో సీట్ లేదు. నా డ్రైవర్ అన్నాడు, కండక్టరు, అమ్మా ఇదే లాస్ట్ బస్సు అన్నాడు. అక్కడికి అప్పుడే 10:30 అయిపోయింది. సరే అని చెప్పేసి మొత్తానికి ఏదో ఒక చిన్న చోటు చూసుకొని ఆ సీట్లో కూర్చున్నాను. మొత్తానికి ఏదో విధంగా 12 గంటలకు 1 గంటకు వచ్చాము ఆ దినం. అటే విధంగా దేవుడు ఆ యొక్క ప్రయాణంలో కాపుదలిచ్చి ఘనమైన పాత్రగా వాడుకున్నాడు ఆ దినం. హల్లెలూయా.
కనుక దేవుని పరిచర్య చేయడానికి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళి ఆయన సేవ చేసి రావాలి. ఆయనే మనకు ఆరోగ్యం ఇస్తుంది. అనుకున్నాను చాలా సిక్ అయిపోతాను, అంత దూరం ప్రయాణం ఎట్లానో బస్సులో అనుకున్నాను, కానీ తిరిగి దేవుడు నన్ను రిస్టోర్ చేశాడు. తిరిగి రెగ్యులారిటీలోకి తీసుకొచ్చి ఆరోగ్యం ఇచ్చి క్షేమం ఇచ్చి తిరిగి తన సేవ పరిచర్యలో ముందుకు కొనసాగింప చేస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎలీషా, ఏలియా, ఎలీషాల వంటి అగ్ని అభిషేకము దేవుడు మనందరి మీద కుమ్మరించును గాక. వారు చేసిన కార్యాలు వంటి కార్యాలు యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా నన్ను విశ్వసించిన వాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని ఆ వాగ్దానము స్వతంత్రించుకున్న వారు, స్వతంత్రించుకున్న వారిలాగా మనమందరం కూడా దేవుని కొరకైన అటువంటి కార్యాలు చేయవారుగా దేవుడు మనందరినీ సిద్ధపరచును కాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.